వారసత్వ రాజకీయాలు, కుటుంబ రాజకీయాలు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రోత్సహించరు అని అనుకున్నారు. కానీ ప్రోత్సహిస్తున్నారు, వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నారు. ఆల్రెడీ మన లిస్టులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడికి కానీ, లేదంటే తిరుపతి భూమన కరుణాకర్ రెడ్డి గారి కుమారుడికి కానీ, పేర్ని నాని కుమారుడికి కానీ, అలాగే ముస్తఫా కుమార్తెకి కానీ, ఇలాగ ఎక్కడైతే సీట్లు ఇచ్చేసారో అర్థమైపోయింది వారసత్వాలను అంగీకరిస్తున్నారు అనేది. అలాగే కుటుంబంలో కూడా ఒక సీటే ఇస్తారా, రెండు సీట్లు ఇస్తారా, ఇది ఎక్కడ ఎప్పుడు ప్రచారం చేయలేదు కానీ ఇవ్వనని అనలేదు కానీ అనుకున్నారు. కానీ ఇప్పుడు ప్రోత్సహిస్తున్నారని అర్థమైపోతుంది. ఈ నేపథ్యంలోనే తమ కుటుంబాల్లో తమ భార్యలకు కానీ తమ పిల్లలకు కానీ సీట్లు ఇవ్వాలని చెప్పి క్యూ కడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందు క్యాంప్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారని. ఈ నేపథ్యంలోనే బొత్స సత్యనారాయణ గారి పేరు వినిపిస్తుంది. ఆయన భార్య ఎవరైతే ఉన్నారో ఆమెకు అంటే ప్రస్తుతం ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. తన సోదరుడు బొత్స అప్పల నరసయ్య గజపతి నగరం ఎమ్మెల్యేగా, ఇంకో బంధువు బడ్డుకొండ అప్పలనాయుడు నెల్లిమర్ల ఎమ్మెల్యేగా ఉన్నారు. అంతేకాకుండా బొత్స మేనల్లుడు చిన్న శ్రీను విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నారు. ఇలా బొత్స కుటుంబం మొత్తం ఆ చుట్టుపక్కల జిల్లాలో, విజయనగరం జిల్లాలో ఒక చక్రం తిప్పుతుందని చెప్పాలి. ఇప్పుడు తాజాగా బొత్స సత్యనారాయణ గారి భార్యకు పార్లమెంట్ సీటు ఇవ్వాలి అని చెప్పి కోరారంట. ఇప్పుడు అదే ఒక చర్చ అయితే నడుస్తోంది. ఉత్తరాంధ్రలోని ఓటు బ్యాంక్ దాదాపుగా, ఎందుకంటే ఈయన తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి ఎక్కువ అక్కడే ఉన్నారు. ఈయన కూడా చీపురుపల్లి నుంచి ఆయన ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఆయన భార్యకి ఎంపీ సీట్ ఇస్తారా, లేదంటే ఈయనకి ఎంపీ సీట్ ఇస్తారా? ఒకవేళ ఈయనకి ఎంపీ సీట్ ఇస్తే తన భార్యకి ఎమ్మెల్యే సీట్ ఇవ్వాలని అడగబోతున్నారట. బొత్స ఝాన్సీ ప్రస్తుతం విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్గా రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు పనిచేశారు. రెండు వేల నాలుగులో బొబ్బిలి కాంగ్రెస్ నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత ఉప ఎన్నికల్లో గెలుపొంది రెండు వేల ఏడు నుంచి తొమ్మిది వరకు బొబ్బిలి ఎంపీగా ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో విజయనగరం ఎంపీగా కాంగ్రెస్ పార్టీ తరఫున విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ తరఫున మరోసారి ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇప్పుడు ఆమెను విశాఖపట్నం నుంచి బరిలోకి దించితే కనుక ఎంపీ అభ్యర్థిగా ఖచ్చితంగా బీసీ మహిళకు సీట్ ఇచ్చినట్టు అవుతుంది అనేది ఒక లెక్క, ఆమె కూడా గెలిచే అవకాశం ఉంటుంది అనేది మరొక లెక్క. ఏది ఏమైనా మొత్తం బొత్స కుటుంబ సభ్యులందరూ ఇంకా రాజకీయాల్లో లేదంటే వైసీపీలో కొనసాగే అవకాశం ఉందా? నిజంగా ఈయనకి ఎమ్మెల్యే ఇచ్చి మళ్ళీ మంత్రిని చేస్తే ఆమె ఎంపీ అవుతారా? ఆమెకు మళ్ళీ అవకాశం ఇస్తారా? గతంలో ఓటమి పాలయ్యారు కాబట్టి మళ్ళీ ఛాన్స్ ఇస్తారా? అది కూడా బీసీ సామాజిక వర్గం కాబట్టి ఆ సామాజిక వర్గం కోణంలో కూడా కలిసి వస్తుందా? చూద్దాం ఏం జరుగుతుంది.